హాయ్ అండి, welcome back to our channel P R Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జనవరి పదమూడో తారీఖు రోజు వ్లాగ్ అనమాట. ఇక నేను పొద్దున్నే లేచి బయటకు వచ్చేసరికి మా బాబాయ్ అలాగే మా ఇంటి పక్కన ఉన్న మావయ్య వాళ్ళందరూ కలిసి భోగి మంట వేయడానికి అయితే అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నారనమాట. అదేంటి మీరు క్రిస్టియన్సా అనుకుంటారా? అవును క్రిస్టియన్సే, కానీ భోగి మంట వేసుకోవడం అంటే ఇష్టము. ఇక బాబాయ్ వాళ్ళందరూ కూడా అదంతా సెట్ చేస్తూ ఉన్నారనమాట. ఒక నలుగురు ఐదుగురు అయితే ఉన్నారు. డాడీ, బాబాయ్, ఇంటి పక్క ఇద్దరు మావయ్యలు, ఇంకొక మావయ్య వాళ్ళందరూ తోడొచ్చారనమాట. ఇంకా వాళ్ళందరికీ నేనైతే కాఫీ అయితే పెడుతున్నాను. ఇక్కడ టీ పెట్టేస్తాను డాడీ, నాకు కాఫీ అంతగా చేయడం రాదు అనేసి అంటే, లేదమ్మా కాఫీయే చెయ్యి అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా నేను నార్మల్గా అయితే బ్రష్ చేయకుండా స్టవ్ అయితే ముట్టించాను, కానీ ఇంకా వాళ్ళందరూ ఉన్నారు కదా, మళ్ళీ నేను లేట్ చేశానంటే కనుక వెళ్ళిపోతారని చెప్పేసి కొంచెం ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా నేను స్టవ్ మీద పాలన్నీ పెట్టేసి ఇంకా బయటకైతే వెళ్ళాను అనమాట. బ్రష్ చేసుకుని వద్దామని. వచ్చేసరికి చూడండి పాలైతే పొంగిపోయాయి. మీరు ముందు రోజు బ్లాగ్ చూసుంటే కనుక నేను చక్కగా గ్యాస్ స్టవ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇంకెంత క్లీన్ చేసినా సరే పాలు పొంగిపోవడమో లేకపోతే రైస్ పొంగిపోవడమో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఇంకా అలాగే రైస్ సారీ పాలు అయితే పొంగిపోయినాయి అనమాట. ఇక నేను అదంతా కూడా క్లీన్ చేసేసుకుని కాఫీ అయితే కలిపేశాను. కరెక్ట్గా ఆరు కాఫీలు అయితే వచ్చాయి. వాళ్ళేమో ఐదుగురు ఉన్నారనమాట. ఇంకా తీసుకెళ్ళి వాళ్ళ ఐదుగురికి ఇచ్చేసి ఇంకా మిగిలిన ఒక్క కాఫీ నేను మా జోష్ని అయితే షేర్ చేసుకుని అయితే తాగేసాము. నేను కాఫీ తీసుకెళ్ళి వచ్చేసరికి ఆల్మోస్ట్ కొంచెం పై వరకు అరేంజ్మెంట్స్ అయితే చేశారనమాట. మంట వేయడానికి చాలా పెద్దదైతే వేశారండి. నేను మీకు అది నెక్స్ట్ షార్ట్ వీడియోలో కానీ లేకపోతే ఇలాగే లాంగ్ వీడియోలో కానీ చూపిస్తాను. ఎంత చేశారు ఏంటనేది అయితే చివరి వరకు చూపించలేకపోయాను నేను, మంట ఎంత వేశారు ఏంటనేది అయితేని. ఇక పచ్చిరొయ్యలు లాంటివి అయితే వచ్చారనమాట. నేనైతే డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను ఫ్రెష్ అయిపోయి. పచ్చిరొయ్యలు లాంటివి వస్తే పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నాను. అలాగే మా అత్తయ్య వాళ్ళ పిల్లలు కూడా వచ్చారనమాట. ఇక అందుకని చెప్పేసి ఇంట్లో టిఫిన్ సెక్షన్ ఏం పెట్టుకోవాలా, ఎందుకు అంటే మీరు ఆల్రెడీ తమిళలో చూసే ఉంటారు కదా, చెల్లి వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ఇంట్లో టిఫిన్ సెక్షన్ అదంతా కూడా పెట్టుకుంటే నాకు లేట్ అయిపోతుంది వంట చేసుకోవడానికి అని చెప్పి ఇక అందుకని టిఫిన్ సెక్షన్ ఏం పెట్టుకోలేదనమాట. బయటికి వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చా. ఇక పచ్చిరొయ్యలు లాంటివి వచ్చారు కదా, నేను వచ్చేసరికి ఇంకా చేస్తూ ఉన్నారనమాట టూ హండ్రెడ్ రూపీస్వి. ఇంకా ఆంటీ చేస్తూ ఉంటే మేము ఇంకా లోపల టిఫిన్ అయితే తినేస్తున్నాము. ఎవరెవరికి ఏమేమి కావాలి అన్నీ కూడా తీసుకొచ్చాను అనమాట నేను. డాడీ కూడా టిఫిన్ తినేసి బయటికి వెళ్ళారు. ఇక ఆంటీ చూస్తే ఇన్ని టూ హండ్రెడ్కి ఇన్ని రొయ్యలు అయితే ఇచ్చారు. ఇవి చాలా తక్కువగానే ఉన్నట్టున్నాయి. ఇక అందుకని వీటిలోకి ఎగ్స్ వేసేసి ఎగ్ ఇంకా ప్రాన్స్ కర్రీ అయితే చేద్దామని ఇంకా ఎగ్స్ అయితే స్టవ్ మీద పెట్టేశాను అనమాట. నేను ఈ మొక్క తీసుకొచ్చి ఒక టూ డేస్ అయితే అయిపోయిందండి. ఇక ఇలాగే దీన్ని వదిలేసానంటే రేపు నేను ఎలాగో ఊరెళ్ళాలి, ఇంకా నాటడానికి అవదని చెప్పేసి ఎంత పని ఉన్నా సరే ఆ పని అంతా కూడా పక్కకైతే పెట్టేసి ఈ మొక్కని కుండీలో అయితే వేసేసాను అనమాట. ఇది కుండీ ఏం కాదు, ఒక బకెట్. ఇంకా బకెట్లో వేసేసాను.
ఇంకా ఇక్కడ వేద్దాం అనుకున్నాను. అసలు నేను నార్మల్గా అయితే ఇక్కడ వేద్దాం అనుకున్నాను ఆ మొక్క. దీనికి ఎండ తగలాలి, ఎండ తగిలితేనే బాగా వస్తుంది అని చెప్పేసి బాబాయ్ అనేసరికి ఇక దాన్ని అయితే తీసుకొచ్చి కుండీలో వేసి ఎండ తగిలే చోట అయితే పెట్టాను అనమాట. నేనేమో ప్రాన్స్ తీసుకున్నాను, డాడీకి ఏమో తెలియదు అనమాట. నేను ఫోన్ చేసి చెప్దాం అనుకుని ఫోన్ చేసేసరికి డాడీకి లిఫ్ట్ చేయలే, ఫోన్ లిఫ్ట్ చేయలే. ఇక అందుకని సరేలే డాడీ తీసుకొస్తారా లేదో అన్నట్టుగా నేను ప్రాన్స్ తీసేసుకున్నాను. డాడీ మళ్ళీ ప్రాన్స్ ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. అయ్యో బాబోయ్, నేనే ప్రాన్స్ చేయలేక ఇంటి దగ్గర ఆంటీతో చేపించేసాను. డాడీ మళ్ళీ తీసుకొచ్చారా అని చెప్పేసి ఇక మళ్ళీ నేను అవి నాన్నమ్మకి ఇచ్చేసి ఆనియన్స్ అవి లేవన్నమాట. వెజిటేబుల్స్ అన్నీ తెచ్చారు కానీ ఆనియన్స్ అవి తీసుకురాలేదు. ఇక నేను మళ్ళీ బయటికి వెళ్ళి ఆనియన్స్ అయితే తీసుకొచ్చాను. ఇక ఇంట్లో మా మావయ్య వాళ్ళ కూతుర్లు వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, నాకు డాడీకి మా చెల్లెళ్ళిద్దరికి మా మావయ్య వాళ్ళ పిల్లలు వీళ్ళందరికీ స్టవ్ మీద రైస్ పెట్టానంటే ఎక్కువసేపు ఉడుకుతుంది, అంటే కింద మొత్తం మెత్తగా అయిపోవడం ఇలాంటివి అవుతూ ఉంటుంది కదా మంట సరిగ్గా తగలకపోతే అని చెప్పేసి స్టవ్ మీద పెట్టకుండా ఇక ఎసరైతే నానమ్మకి ఇచ్చేసాను అనమాట. పొయ్యి మీద నువ్వు ఎసరు కాగపెట్టేసి చెప్పు, ఎసరంతా మరిగిపోయిన తర్వాత నేను వచ్చి రైస్ వేస్తాను అని చెప్పేసి అయితే అన్నాను. ఇక నానమ్మ అయితే ఆ పని చూసుకుంటూ ఉంది. ఇక ఎగ్గగా ఎగ్ అలాగే పొటాటో కర్రీ ఒక్కటే అయితే సరిపోదు కదా అని చెప్పేసి నేను ఇక్కడ పప్పు అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. మార్నింగ్ నుంచి ఒక గ్లాస్ వాటర్ కూడా నేనైతే తాగలేదు. ఇక అందుకని చెప్పి ఆ పప్పు కడుగుతూనే ఒక గ్లాస్ ఫుల్ నీళ్ళు అయితే తాగేశాను. ఇక పప్పు అయితే కడిగేస్తున్నాను అనమాట. పప్పు టమాటా సింపుల్గా కొంచెం పల్చగా ఆ కర్రీ కొంచెం గ్రేవీగా దగ్గరగా చేసామంటే అది ఇది కొంచెం అడ్జస్ట్ చేసుకుని తింటారు అని చెప్పేసి ఈ పప్పు టమాటా అయితే చేస్తూ ఉన్నాను. మా మహిగాన్ని అయితే మా జోష్నాకు అప్పచెప్పేసానండి నేను. మళ్ళీ నేను ఎందుకు ఇంత హడావిడిగా చేసుకుంటూ ఉన్నానంటే పనులు నెక్స్ట్ డేనే మళ్ళీ నేను యానం వెళ్ళాలన్నమాట మా అత్తయ్య గారింటికి సంక్రాంతి పండగ కోసము. అక్కడికి ఆల్రెడీ మా ఆడపడుచు వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు, ఈవినింగ్ వెళ్ళిపోతున్నారు అనమాట. నార్మల్గా అయితే నేను కూడా వాళ్ళతోనే కలిసి ఈరోజు వెళ్ళిపోవాలి, కానీ చెల్లి వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళతో కొంచెం సేపు ఉన్నట్టు ఉంటుంది, ఒక రోజు రాత్రి అయినా సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళతో నేను ఉండి అప్పుడైతే నెక్స్ట్ డే అయితే వెళ్ళాను అనమాట. ఇంకా వంట చేయడం ఇదంతా కూడా నేను మీకు ఏం చూపించలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా పప్పుచారు కాసేసాను. అలాగే ఎగ్ ఇంకా పొటాటో కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేశాను. పొయ్యి మీద ఏమో రైస్ అవుతూ ఉందన్నమాట. ఇంకా వెళ్ళి ఆ రైస్ కూడా తీసుకొచ్చేసా. పొయ్యి మీద చేసాము, రైస్ ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను కానీ బాగానే ఉండిందనమాట. ఇక ఇన్ని చూడండి ఇన్ని గిన్నెలు వచ్చాయి. ఇంక ఇవి కడుగుదాం అనుకునేసరికి చెల్లి వాళ్ళు మేము వచ్చేసామని చెప్పేసి అయితే ఫోన్ చేశారనమాట. నాకు ఈ పనులన్నీ అయ్యేసరికి వన్ అయింది. ఇక మా మహిగడికి మా మావయ్య వాళ్ళ పిల్లలకి అందరికీ అన్నం అయితే పెట్టేసి ఇక నేను తమ్ముడితో కలిసి వెళ్ళామన్నమాట. నేను ఒక బండి మీద, తమ్ముడు ఒక బండి మీద వెళ్ళాము. చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, లగేజ్ కూడా ఎక్కువ ఉంటుంది, ఇద్దరిని కలిపి తీసుకురావడం కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి ఇద్దరం ఒక చెరో బండి మీద అయితే వెళ్ళాము. మా వాడు చూడండి, వాళ్ళు వచ్చేసారా బాబు బస్ స్టాండ్లో ఉన్నారంటే మా అయ్యగారు చాలా సానుగా లేట్గా నడుచుకుంటూ వస్తున్నారనమాట. ఫాస్ట్గా రా ఫాస్ట్గా రా అని నేను పిలుస్తూనే ఉన్నాను. అయినా సరే ఏదో పెళ్లి కొడుకులాగా నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చాడనమాట. ఎలా అయితేనే మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయ్యింది. వాళ్ళు వన్కి వచ్చేస్తాము మీరు రండి అని చెప్పేసి ట్వెల్వ్ ఫిఫ్టీకి అలా ఫోన్ చేస్తే వచ్చాక చేయండి అని చెప్పేసి అయితే అన్నాను నేను. ఇంకా వాళ్ళు దిగిపోయి వాళ్ళకి ఫుల్ టైర్డ్ అయిపోయి చెన్నై నుంచి ట్రైన్కి వచ్చారనమాట రాజమండ్రి వరకు. మళ్ళీ అక్కడ నుంచి అమలాపురం బస్సులో వచ్చారనమాట. ఫుల్ టైర్డ్ అయిపోతే ఉన్నారు. ఇక అందుకని చెప్పేసి అక్కడ జ్యూస్ తీసుకుని తాగుతూ ఉన్నారనమాట మేము వెళ్ళేసరికి. ఇంకా వాళ్ళని పికప్ చేసుకుని ఇంటికైతే వచ్చాము. మా అమ్మాయి గారి దగ్గర ఏ రియాక్షను లేదండి. ఇక అందరం అయితే కూర్చుని చక్కగా భోజనం అంతా చేసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే పండగ కదా, ఇంకా ముగ్గులు అయితే వేస్తున్నాం అనమాట. మా జ్యోత్స్న వేసింది చాలా వరకు ముగ్గులు. నాకు ఈ మెలికల ముగ్గులు అస్సలు రావన్నమాట. ఒక్క ముగ్గు వేయడానికి నాలుగైదు మిస్టేక్లు చేశాను. మీరు ఇక్కడ ముగ్గుని బాగా పరీక్షించి చూస్తే అక్కడక్కడ మిస్టేక్లే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మా జ్యోత్స్న వేసుకుంది ముగ్గులు. నేను మెలికల ముగ్గులు అంతగా వేయలేను, కానీ ఇలా కుండీలు వచ్చే ముగ్గులు కానీ ఫ్లవర్స్ ముగ్గులు కానీ అవన్నీ మంచిగా వేస్తానన్నమాట. ఇక నేను కూడా ముగ్గు వేస్తాను కదా, మా జ్యోత్స్న సైడ్ డిజైన్లు అయితే వేసేస్తుంది. మా చెల్లికి ముగ్గులు వేయడం రాదు కానీ నేను వేస్తాను నేను వేస్తాను అని చెప్పేసి అయితే ఫుల్ హడావుడు అనమాట. నీకు రాదమ్మా తల్లే అని చెప్పేసి మా జ్యోత్స్న అలాగే మా శైలు ఏమో వాదించేశారు. ఇక నేను వీళ్ళిద్దరిని ముగ్గులు వేసుకుంటూ ఉన్నారు కదా, మా మైకాడైతే పడుకున్నాడు అనమాట. మా మైకాడిని వాళ్ళకి అప్పచెప్పేసి మా అత్తయ్య వాళ్ళ పిల్లలు వచ్చారు కదా, ఇంకా వాళ్ళని తీసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేసేయడానికి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు ఉన్నారంటేని. ఇక ఇక్కడ మా ఇంటి పక్కనే ఒక ఎమ్మెల్యే ఉంటారనమాట. వాళ్ళు కూడా ముగ్గు అయితే అది వేసుకుంటున్నారు భోగిమంట. ఇంకా అదంతా కూడా నేను మీకేం చూపించలేదు. మా అత్తయ్య వాళ్ళ పిల్లలందరినీ కూడా డ్రాప్ చేసేసిన తర్వాత స్నాక్స్ తీసుకుందాం అని చెప్పేసి స్నాక్స్ షాప్కి అయితే వచ్చాను. ఇంక ఇక్కడ స్నాక్స్ అన్నీ కూడా తీసేసుకున్న తర్వాత కొంచెం ముందుకెళ్ళి చూస్తే భలే వేసారండి సంక్రాంతి ముగ్గులు. ఇది ముగ్గులు పోటీ జరిగిందంట సంక్రాంతి ముందు రోజు ముగ్గులు పోటీ. ఇంక ఇవన్నీ నేను ఒకసారి చూసి అలాగ ఒక వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. నాకు ఈ ముగ్గు చాలా చాలా బాగా నచ్చింది. నాకు అస్సలు మెలికల ముగ్గులు రావురా బాబు అనుకుంటే ఇన్ని మెలికలతో ఎలా ముగ్గేశారా అని చెప్పేసి అయితే అనిపించింది అనమాట అది చూడగానే. ఇంక ఇవన్నీ కూడా చూసుకుని ఇంటికైతే స్నాక్స్ తీసుకుని ఇంటికి వచ్చేసాను. నేను వచ్చేసరికి మా మైగడైతే లేచాడనమాట. మా నేను ఎలాగా నెక్స్ట్ డే ఇంటికి వెళ్ళిపోతాను కదా, వెళ్ళిపోతే మళ్ళీ త్రీ డేస్ ఫోర్ డేస్ వరకు రాను అని చెప్పేసి మా చెల్లెళ్ళు అయితే బయటికి వెళ్దామా అని చెప్పేసి అయితే అడిగారు. ఇంకా సరేలే వచ్చారు అడిగారు కదా అని చెప్పేసి ఇంకా బయటకైతే వెళ్ళాము. నార్మల్గా అయితే నేను మా తమ్ముడు వీళ్ళందరం కలిసి అయితే వెళ్దాం అనుకున్నాము. మా ఐదుగురము మా సిబ్లింగ్స్తో కలిసి వెళ్దాం అనుకున్నాను, కజిన్స్తో కలిసి. ఇంకా వాళ్ళైతే మా తమ్ముడు హ్యాండ్ ఇచ్చాడనమాట. ఇంకా అందుకని నేను మా అమ్మాయి చెల్లి అందరం కలిసి అయితే బయటికి వెళ్ళి అలా ఎంజాయ్ చేసి ఇంటికైతే వచ్చేసాము. బాయ్.